హాయ్ అండి, నమస్తే. ఈరోజు మనం ఒక ముఖ్యమైన దేవస్థానం గురించి తెలుసుకుందామండి. మనం mahbubnagar నుంచి ఇరవై ఐదు ముప్పై కిలోమీటర్ల దూరంలో ముసాపేట ముసాపేట దగ్గర వేముల స్టేజ్ దగ్గర నుంచి మనం ఒక కిలోమీటర్ లోపలికి వెళ్తుంటే రామస్వామి గుట్ట అనే గుట్ట పైన శ్రీ రామలింగేశ్వర స్వామి దేవాలయం అని అతి పురాతనమైన దేవాలయం ఉందండి. మనం ఒకసారి చూద్దాము ఆ దేవాలయం. ఆ దేవాలయానికి వెళ్ళే దారి ఇదేనండి. చూడండి, సీసీ రోడ్డు టై లాగా వేసిండ్రు గుట్టపైకి. ఈ ఈ రోడ్ అనేది ఇక్కడ ఉండే శివభక్తులు అందరూ చందా రూపంలో వేసుకొని రోడ్డు నిర్మాణాన్ని ఆలయ అభివృద్ధికి దోహదం కొరకు ఇలా రోడ్ వేస్తూ వెళ్తున్నారండి. ఇంకా చందాదారులు ఇలా దాతలు ఎవరైనా సహకరిస్తే మిగతా రోడ్డు ఇట్లా కంప్లీట్ చేస్తామని చెప్తున్నారండి. చూడండి, మనం రహదారికి వెళ్ళేది కొండపైకి పచ్చటి చెట్ల మధ్యలో నుంచి వెళ్తే ఎంత బాగుంది చూడండి. మీకు కనిపిస్తున్న రామస్వామి గుట్ట ఇదేనండి. మనం పూర పై పైకి వచ్చిన తర్వాత ఇక్కడ నుంచి రాళ్ళ మెట్లతోటి మనము పైకి ఎక్కాల్సి ఉంటుందండి. మనము మీకు కనిపిస్తున్న అతి పురాతనమైన గుడి అండి ఇది. ఇది ఎనిమిదవ శతాబ్దంలో నిర్మించారని ఇక్కడ వాళ్ళు పి వెంకటేష్ అనే భక్తుడు చెప్తున్నాడండి. మొత్తం రాళ్ళతో నిర్మించిన గుడి. ఒకసారి లోపలికి వెళ్దాము. చూడండి, మొత్తం రాళ్ళతోటే ఉంది. ఇదే మన గర్భగుడి గుడిలో గర్భగుడిలో ఉన్న శివలింగం అండి. స్వామివారికి అలంకరణ చేస్తున్నారు. జనవరి ఫస్ట్ కావడం వల్ల ఇక్కడ ఈరోజు పూజలు జరుపుకుంటున్నారు స్వామివారు. ఇక్కడ ఇక్కడ చాలా చాలామంది భక్తులు ఒక ప్రకృతి నడుమ ప్రశాంతత కొరకు ఇక్కడ స్వామివారిని దర్శి దర్శించుకోవడానికి చాలామంది వస్తుంటారంట. అమ్మవారి పక్కనే అమ్మవారి విగ్రహం అండి. చూడండి, ఈ అమ్మవారి విగ్రహం వెనకాల ఒక సొరంగం ఉందండి, సొరంగం ఉందంట. అక్కడ నుంచి మన కందూరు రామలింగేశ్వర స్వామి దేవాలయానికి దారి ఉందంట. అక్కడ నుంచి లోపల నుంచి ఇక్కడ వాళ్ళు చెప్తున్నారండి. కొంతమంది సగం వరకు వెళ్ళి వచ్చిన వచ్చినని కూడా చెప్పినట. అలాగే గుడి పై భాగాన మన రాళ్ళలాగా ఉన్న పైన చిన్న గుడిలాగా ఒక గోపురంలాగా చిన్న గుడిలాగా ఉంది చూడండి.
గుడి అవతల మనకు తోట. ఇదే ఆ చిన్న గుడి. ఇక్కడికి వెళ్ళాలంటే రాళ్ళు రాళ్ళు ఎక్కుతూ లేకపోతే కింది పై నుంచి వెళ్తూ కొంచెం ఇబ్బందికరంగానే వెళ్ళొచ్చు, కానీ చాలా బాగుంటుందండి. ఇక్కడ నుంచి చూస్తుంటే మనకు అక్కడ వెళ్ళి చుట్టూ చుట్టూ చూస్తుంటే చాలా బాగా అనిపిస్తుంటుంది. పక్కలే మనకు ఒక పెద్ద గుట్ట కూడా ఉంది. పక్కలే ఒక చిన్న కోనేరు లాగా ఇట్లా ఉందండి, చిన్న కోనేరు లాగా కనిపిస్తుందా మీకు? ఈ గుట్ట దాదాపు పన్నెండు వందల సంవత్సరాల క్రితం అంటే చూడండి మనకు ఎంత పురాతనమైనదో, ఎంత ప్రాచీనమైనది, పురాతనమైనది. ఇలాంటి న్యాచురల్ టెంపుల్స్ అనేవి మనకు చాలా అరుదుగా ఉంటున్నాయండి. అది మన mahbubnagarలో చూడదగ్గ ఒక దేవస్థానము. ఇంకా మన మన mahbubnagar వాళ్ళకు ఇలాంటి ఒక గుడి ఉందని చాలామందికి తెలియదండి. ఇలాంటి దేవస్థానాన్ని అభివృద్ధి చేసుకోవాలని, అభివృద్ధి ఎందుకంటే మన పురాతనమైన పురాతనమైన గుళ్ళు కాబట్టి మనం చాలా వరకు అభివృద్ధి చేసుకోవాలి. మన వంతు సహాయం చేస్తూ మన ప్రా ప్రాచీనమైన దేవస్థానాలు, విగ్రహాలు కానీ గుడులు కానీ ఇలాంటివి కానీ మనము చరిత్రల నుంచి వచ్చాయి కాబట్టి అలానే కాపాడుతూ ఇంకా అభివృద్ధి చేసుకుంటుంటే చాలా బాగుంటుందండి. మనము చూడండి ఎంత బాగుంది. చిన్న చిన్న చిన్నపాటి గుడి, పక్కల కొండలు, పంట పొలాలు, ఆ సీనరీ, ఆ గ్రీనరీ, ఆ గోల్డ్ కలర్ టైప్లో మనకు ఎలా కనిపిస్తుంది చూడండి. మనకు చుట్టూ చిన్న చిన్న ఊర్లు చూడండి. మనకు బండారాల కింద ఆనుకొని ఉన్నట్లు ఎంత పురాతనమైందంటే పన్నెండు వందల సంవత్సరాలంటే చిన్న విషయం కాదండి. చెక్కు చెదరకుండా ఎలా ఉంది చూడండి. ఇక్కడ చాలామంది భక్తులు ఒక ధ్యానం చేసుకోవడానికి, శివుని స్మరించుకోవడానికి చాలా నిష్టతోటి ఇక్కడ మనకి ఇంకా ఇంత గుట్ట పైన ఇట్లా మనకు కరెంటు ఫెసిలిటీ, వాటర్ వాటర్ ఇట్లా ఉందండి. అన్ని భక్తులకు సౌకర్యాలు కూడా కల్పించారండి ఇక్కడ ఉన్న వాళ్ళు.
చూడండి మీకు ఎలా కనిపిస్తుంది. ఇక్కడ జాతర కూడా జరుగుతుందంట. ఇది శివరాత్రి అప్పుడు కానీ ఒక ముఖ్య ముఖ్యమైన శివునికి సంబంధించిన రోజులలో పూజలు కానీ జాతర కానీ ఇక్కడ చాలా వైభవంగా జరుగుతుందట మూసాపేట గ్రామం. అంటే మనం మూసాపేట గ్రామం కిందికి వస్తుంది కాబట్టి ఇది చూడండి మీకు ఎలా కనిపిస్తుంది. మనం ఇక్కడికి వచ్చి దేవుని స్మరించుకొని వనభోజనాలు ఇట్లా అలాంటి ఇట్లా మనం ప్లాన్ చేసుకోవచ్చండి. వచ్చి ఒక ఒక రో ఒక రో ఒక పూట అంతా ఒక నాలుగైదు గంటలంతా దేవుని దర్శనం చేసుకొని ఇక్కడే కొంచెం మనం పలహారాలు అన్నం కానీ వండుకొని తిని ప్రశాంతంగా ఒకరోజు ఇక్కడ ఉండిపోవచ్చండి. అంత ఆహ్లాదకరమైన వాతావరణం. ఈ కొండలపైన రాళ్ళపైన ఎంత బాగా అనిపిస్తుంటుంది అంటే చూ చిన్న కింద మన కింద వైపు ఒక చిన్న కోనేరు లాగా ఉంది చూడండి, ఎంత చక్కగా ఉంది. ప్రకృతి అంటే ఇదేనండి. ప్రకృతి దైవం రెండు కలిసి ఒక దగ్గరనే ఉంటే ఎంత బాగుంటుందో ఒకసారి చూడండి. ఈ వ్యూ చూడండి మీకు ఎంత బాగా అనిపిస్తుంది. కొండ మధ్య చక్కగా చుట్టూ పంట పొలాలు, రహదారులు, రహదారి, తోటలు, చిన్న చిన్న గ్రామాలు చుట్టుపక్కల. మీకు చూడండి దేవస్థానానికి వచ్చే దారి ఎలా కనిపిస్తుంది మీకు. ఒక ట్రెక్ ట్రెక్కింగ్ టైప్ అంటే ఒక ట్రెక్కింగ్ చేస్తూ వస్తున్న ఫీలింగ్ అనిపిస్తుంటుంది అండి. మనం పైనుంచి మనం మనం చూస్తుంటే ఇలా ఎంత బాగా అనిపిస్తుంది చూడండి వ్యూ. ఇది ఎక్కడో అరకు లోయనో ఎక్కడోనో మా మున్నారో అనే ఫీలింగ్ లాగా కొంచెం ఒక టైప్ ఆఫ్ లాగా అనిపిస్తుంటుంది మనం చూస్తుంటే. చూడండి ఎంత బాగుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయింటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోలు ముందు ముందు ఇంకా చేయడానికి మీరు ఇచ్చే ప్రోత్సాహము, మీ ప్రోత్సాహంతో ఇంకా ముందు ముందు ఇలాంటి వీడియోలు చేస్తానండి. ఇలాంటి ఇంకా తెలిసి తెలియని తెలిసిన ఇలాంటి ప్రదేశాలను చూపించడానికి నేను ప్రయత్నం చేస్తాను. Please subscribe, share and like. ఎంతో చక్కటి ప్రదేశం, ఆహ్లాదకరమైనది. ఇలాంటి ప్రదేశంలో ఒక్క రోజైనా మనం ఉండాలనిపిస్తుంటుంది మనకు. చూడండి మా ఆనందానికి అవధులు లేవు, ఎలా ఉంది.
ఎంతో చక్కనైన ప్రదేశం. మా వాళ్ళందరూ హాయ్ చెప్తున్నారు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి అండ్ లైక్ అండ్ షేర్ చేయండి అందరికీ ప్లీజ్.